ఇందిరా పార్క్ వద్ద డెబ్బై రెండు గంటల పాటు కల్వకుంట్ల కవిత చేస్తున్నటువంటి నిరాహార దీక్షకు మద్దతుగా ఈరోజు సంబంధ కులాలు అంది bc కులానికి చెందినటువంటి సంఘాల నాయకులు, కార్యకర్తలు, తెలంగాణ జాగృతి నాయకులు, కార్యకర్తలు, మహిళలు చాలా జనసందోహంగా వచ్చారు. అదే క్రమంలో దాదాపుగా ఇరవై కులాలకు గుర్తింపు లేనటువంటి పరిస్థితి. ఈ కులాల అన్న అందరూ కూడా ఇక్కడికి కల్వకుంట్ల కవిత చేస్తున్నటువంటి నిరాహార దీక్షకు మద్దతుగా వచ్చారు. వారి యొక్క కులం గుర్తింపు కావాలని చెప్పేసి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చే క్రమంలో ఇక్కడ గంగిరెద్దుల కులానికి సంబంధించిన సామాజిక వర్గానికి చెందినటువంటి రాకేష్ మనతో ఉన్నారు. వీరి వృత్తి ఆ గంగిరెద్దులు ఆడించుకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునేటువంటి పరిస్థితి. గంగిరెద్దులు ఆడించు ఆడించుకోవడం వీళ్ళని ఎక్కడ కూడా గుర్తించట్లేదు, ఎక్కడ కూడా వీరికి ఒక గుర్తింపు అంటూ లేదు. గంగిరెద్దులు వాళ్ళు అనే సామాజిక వర్గానికి ఎక్కడ చూసినా కూడా చులకన భావం, ఎక్కడ ఒక లోనుకి వెళ్ళినా కూడా లోన్లు కూడా రానటువంటి పరిస్థితి. ఇక్కడ అప్పన్న రాముడు ఈ యొక్క ఉన్నటువంటి ఈ గంగిరెద్దులు ఆ ఎద్దులు ఉన్నాయి. వీటికి అలంకరణతోటి నెమలి పించాలతోటి అలంకరణ అయితే చేశారు. ఒక బసవ పేరు రాముడు, ఒక బసవ పేరు అప్పన్న. ఈ రాకేష్ తో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాకేష్, ఏంటి మీరు ఎంతమంది వచ్చిర్రు?
సార్
అక్కని అక్కని కలిసారా? కలిస్తే అక్క ఏమి అక్క ఏమి హామీ ఇచ్చింది మీకు?
మీకోసం మేము పోరాడదాం, మీరు కూడా మాతో రండి పోరాడదాం అని అన్నది. మీ రిజర్వేషన్ల కొరకు మేము ముందు ఉంటాం, మీరు మా వెనక రండి, మేము ముందుతో సహకరిద్దామని సహకరిద్దామని చెప్పింది.
అయితే మీరు ఎక్కడ పోయినా కూడా మీకు అందరూ గౌరవించుకుంటూ ఉంటూ ఉంటారా, లేకుంటే గంగిరెద్దు వాళ్ళు వచ్చారని చెప్పేసి ఏమన్నా దూరం పెట్టడం ఏమైనా చేస్తుంటారా?
గంగిరెద్దు వాళ్ళు రాగానే కొంచెం చీప్గా తీసేసి కొంచెం దూరం పక్కన పెట్టేస్తారు. ఆకిలి మన అలుకు చల్లున్నట్టుగా తీసి పక్కకు పడేస్తారు మా గంగిరెద్దు రాగానే.
అయితే మీరు ఎక్కడైనా మీకు కుటుంబాన్ని పోషించుకునే దిశలో ఏదైనా ఒక పరిశ్రమ, అంటే చిన్నపాటి కుటీర పరిశ్రమ, చిన్న పరిశ్రమ పెట్టుకోవాలి, ఏదైనా షాప్, కిరాణా షాప్ పెట్టుకోవాలి అని అనుకుంటే బ్యాంకు వాళ్ళు మీకు రుణాలు ఇచ్చేటువంటి పరిస్థితి ఏమైనా ఉందా?
మాకు ఏ పరిస్థితి గంగిరెద్దు వాళ్ళంటే చిన్న చులకన అయిపోయింది. ఏ పరిస్థితి లోన్ పెట్టుకున్నా వ్యాపారం చేసుకుందామన్నా కూడా మమ్మల్ని అంటించుకోరు, ముట్టించుకోరు.